హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఈజీ రెసిపీ అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇది గుంటూరు స్పెషల్ అండి, పులిహోర దోశ అనమాట. ఇది గుంటూరు స్పెషల్ అన్నాను కదండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అంటే ఎప్పుడైనా ఇంట్లో పులిహోర ఉంటే ఇలా ట్రై చేసుకోవచ్చండి. ఆల్రెడీ దోశల పిండి కూడా ఉంటుంది కదా మన ఇంట్లో, కాబట్టి ట్రై చేసి చూడండి డెఫినెట్గా. నిన్న మేము కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం అనమాట. అక్కడ సేవ అవకాశం వచ్చిందండి, సేవకి వెళ్ళామన్నమాట. సేవ చేసుకొని అలాగే దర్శనం కూడా చేసుకొని వచ్చామన్నమాట. అక్కడ పులిహోర అనమాట అండి ఇది. మేము నైట్ ఇంటికి వచ్చినప్పుడు 9:30 అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. అందుకే నిన్న రెండో గురువారం పూజ సరిగ్గా చేసుకోలేదు అన్నానమాట ఈ ముందు వీడియోలో. ఇంకా హడావడిగా వెళ్ళిపోయామన్నమాట అండి. అలాగే నైట్ ఇంటికి వచ్చేటప్పటికి 9:30 అయిందండి. ఇంకా పులిహోర ఉందనమాట. అందులో టెంపుల్ పులిహోర అంటే చాలా బాగుంటుంది కదా. ఇలా దోశ వేసాను అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలా ముందు దోశ వేసేసుకోవాలి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళిందంతా కూడా సేవదంతా కూడా ఒక వీడియో, లాంగ్ వీడియో పెడతానండి. ఆ లాంగ్ వీడియోలో చూడండి. ఇలా మనం దోశ వేసేసుకున్నాక ఆ పులిహోర అంతా కూడా దోశపై వేసుకోవాలన్నమాట అండి. పులిహోర అన్నది కూడా చాలా బాగుందండి. నిన్నంతా కూడా మాకు ఒక సేవ అక్కడే అనమాట, ప్రసాదం ప్యాకింగ్ దగ్గర అనమాట అండి. అక్కడ పులిహోర స్మెల్ ఎంత బాగుందంటే అండి, ఎంత బాగుంది <laughs> స్మెల్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. వేడివేడిగా తిన్నాం కదా. అంతే అండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట పులిహోర అంతా కూడా. ఒకసారి అలా మనం గట్టిగా అదుముకోవాలండి. అప్పుడు దోశకు అన్నది పడుతుందన్నమాట పులిహోర అంతా కూడా. ఆయిల్ వేసేసుకోవాలి. ఇది కలర్ మారాలండి. చూడండి, ఈ కలర్లోకి రావాలన్నమాట కొంచెం. ఇంకంతే అండి, కలర్ మారిన తర్వాత మనం తీసేసుకోవటమే. టేస్ట్ అనేది అయితే బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈజీ ప్రాసెస్, పులిహోర ఉంటే ఇంట్లో, అలాగే దోశల పిండి కూడా ఉంటే, అంటే ఎప్పుడైనా ఉంటుంది కదండి, అలా ట్రై చేయండి. సరదాగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వేడి వేడి పులిహోర దోశ రెడీ అయిపోయిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది బాగుంది. బాయ్ అండి. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.